వాళ్ళ బాబుని చూడడం it's special blessing. నిన్న చూస్తూ ఉంటే కాన్ఫరెన్స్ జరుగుతూ ఉన్నప్పుడు మ్యూజిషియన్స్ అన్న అలసిపోతున్నారు, కానీ బాబు మాత్రం ఇట్లా అలసిపోకుండా he kept on stage మీద. చిన్న బాబు, దేవుడు మే గాడ్ బ్లెస్ ఎవెన్. వారికి ఇచ్చిన చిన్న కుమార్తెను కూడా దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. దేవుని వాక్యంలో ఒకే ఒక్క వాగ్దానాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 9వ వచనం, Joshua chapter 1 verse 9. Let us read it all together. నా దగ్గర తెలుగు బైబిల్ ఉంది, నేను తెలుగులో చదువుతున్నా. మీ దగ్గర ఇంగ్లీష్ బైబిల్ ఉంటే మీరు ఇంగ్లీష్లో చదవచ్చు. నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము, దిగులు పడకుము, జడియకుము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై యుండును. యెహోషువ గ్రంథము ఈ ఒక సాడ్ నోట్తో స్టార్ట్ అవుతుందండి. యెహోషువ గ్రంథం మనం చూసినట్లయితే యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత, the great man of God, the leader, the chosen one, he went to be with the Lord. ఒక డిసప్పాయింటింగ్ సర్కమ్స్టాన్స్లో దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలకు who next, what next, ఇంకా ప్రయాణం చేయాల్సింది చాలా ఉంది. They are yet to enter into the promised land of Canaan. What next Lord? వాళ్ళు ఎదుర్కొన్న సవాళ్ళు సామాన్యమైనవి కాదండి. అక్కడ ఫరో పెట్టిన తిప్పల దగ్గర నుండి అరణ్యంలో already in the wilderness they've gone through so many trials, they face so many tests, they've gone through too much already, and now the leader is not with them. So they were in a state of confusion. They were in a place where they didn't have any direction. ఆ సమయంలో దేవుడు తన ప్రజల పక్షంగా గొప్ప ఉద్దేశాన్ని కలిగిన వాడుగా యెహోషువను దేవుడు ఏర్పాటు చేసుకొని, యెహోషువ వయసులో చిన్నవాడు, అనుభవంలో చిన్నవాడు, పని ఏమో చాలా పెద్దది ఉంది, ప్రయాణం చాలా పెద్దది, సవాల్ చాలా ఎక్కువ ఉంది. దైవజనులు జాన్ వెస్లీ గారు హోలీ ల్యాండ్ టూర్ తీసుకెళ్తూ ఉంటారు. సో లాస్ట్ టైం పాండమిక్కి ముందు we were 63 people, 60 people from India and 3 people from UK. ఒక ఫ్యామిలీ జాయిన్ అయ్యారు. 63 people. Taking care of 63 people for 10 days was a big challenge. అంటే ఇంట్లో, మందిరంలో, సంఘంలో నడిపించడం వేరు, కానీ 63 మందిని 10 రోజులు ఇంకా సర్వం, వాళ్ళకి ఏ ప్రాబ్లం వచ్చినా they come to the man of God and ask. So it's not easy. Imagine how Moses led the people of God. లక్షల కొలది ప్రజలను ఎట్లా నడిపించాడు. ఆ మోషే పడిన కష్టాలు, మోషే ఎదుర్కొన్న శ్రమ అంతా కూడా యెహోషువ చూశాడు. ఇప్పుడు యెహోషువ హృదయంలో లీడర్షిప్ కొరకు దేవుడు ఏర్పరచుకుంటున్నాడనే ఆనందం కన్నా భయం ఎక్కువ ఉంది. నేను ఎట్లా నేను నడిపించగలనా అని he was lacking confidence. అప్పుడు అలాంటి పరిస్థితుల్లో యెహోషువ యొక్క హృదయంలో ఏముందో దాన్ని సంపూర్ణంగా ఎరిగిన దేవుడు యెహోషువకి ఇస్తున్న ఒక శ్రేష్టమైన వాగ్దానము. అదే వాగ్దానాన్ని ఉదయకాల సమయంలో ఇక్కడ ఉన్న మనందరికీ కూడా ఇస్తూ ఉన్నారు. ఏంట వాగ్దానం అంటే, నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా, I have commanded you.
ఆజ్ఞ అంటే వేరు, చెప్పడం వేరు కదండి. తల్లిదండ్రులంగా మనం పిల్లలకు కొన్ని చేయినానా అంటాం, చేస్తావా లేదా అంటాం. ఆ టోన్లో మనం చెప్పే ఆజ్ఞలో మనకు అర్థమవుతుంది అది చాలా ఇంపార్టెంట్. కంపల్షన్ ఖచ్చితంగా చేయాలంటే అది మనం చెప్పే విధానం ఎట్లా ఉంటుంది అంటే it's more like a command. ఇక్కడ యెహోషువకు దేవుడు ఒక ఆజ్ఞ ఇస్తా ఉన్నాడు. ఏంటి ఆజ్ఞ అంటే, నీవు నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు. ధైర్యం కోల్పోయిన స్థితిలో బయటకు చాలా ధైర్యంగానే కనబడుతున్నాడు. మనలో కూడా చాలామంది బయటకు ఎట్లా ఉంటామంటే we are the happiest and the most successful people. అసలు నాకు ఏ కష్టం లేదండి, మనల్ని చూస్తే అనిపిస్తుంది, వేరే వాళ్ళకి అసూయ పుట్టేటట్టు ఉంటుంది కొన్నిసార్లు మన అవుట్లుక్. కొన్నిసార్లు మన సోషల్ మీడియాలో పెట్టే ఫోటోలు ఎట్లా ఉంటాయండి? సాడ్, లోన్లీ, డార్క్, ఇవేవి పెట్టం కదా. మన best moments we put them on social media. అందరు చూసి ఏమనుకుంటారు తెలుసా? అబ్బా ఏం లైఫ్, అందరికీ మంచి లైఫ్ ఉందేమో, నేను ఒక్కదాని ఇట్లా మిజరబుల్గా ఉన్నానేమో అని ఫీల్ అయ్యే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ మన రియాలిటీ ఏంటి అనేది, మనం వాస్తవంగా ఎలాంటి పరిస్థితిలో ఉండి వెళ్తామనేది మనకే తెలుసు. యెహోషువ లోపల ఏముందంటే దిగులుంది, భయము ఉంది. Fear about future, fear about the challenges that were ahead, fear about the leadership that God wants him to take upon his shoulders. ఆ నాయకత్వపు బాధ్యతను తీసుకొని దేవుని కొరకు ముందుకు వెళ్ళాలంటే చాలా దిగులు పడుతూ ఉన్నాడు, భయపడతా ఉన్నాడు. దేవుడు ఆజ్ఞిస్తున్నాడు, భయపడడానికి వీలు ఆజ్ఞాపిస్తున్నా అంతే. బతిమాలని భయపడద్దు నాన్న అనట్లేదండి, బుజ్జగిస్తూ చెప్పట్లేదండి. ఇక్కడున్న నీవు కూడా ఒకవేళ భయంతో ఉన్నావేమో, maybe you have insecurity, నీ మనసులో నా భవిష్యత్ ఏంటి, నా భవిష్యత్ ఏంటి, ఎలా ఉండబోతుంది అనే ఆలోచన, దిగులుందేమో. నేను ఇంటిని వదిలేసి వచ్చాను, మా కుటుంబాన్ని, నా ఫేవరబుల్ సర్కమ్స్టాన్సెస్ అన్నీ నేను వదిలిపెట్టి వచ్చాను, నా భవిష్యత్ ఎట్లా ఉండబోతుంది, రిసెషన్, నాకు ఉద్యోగము ఎప్పుడు వస్తుంది, నేను ఎట్లా ముందుకు నడిపించుకోగలను. బహుశా నీ కుటుంబ పరిస్థితులను బట్టో, నీ ఆర్థిక పరిస్థితులను బట్టో, నీ ఉద్యోగ పరిస్థితులను బట్టో నువ్వు చాలా ఆలోచనలు ఉండొచ్చు, చాలా భయం ఉండొచ్చు, దిగులు ఉండొచ్చు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండు, దిగులు పడకు, జడియకు. 9వ వచనం, నీవు నడుచు మార్గం అంతటిలో అంట. అంతటిలో అంటే ఏంటంటే you have reached your destination అని జీపీఎస్లో వస్తుంది కదా. ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పుడు చాలామంది జీపీఎస్ పెట్టుకొని వచ్చి ఉంటారు ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు. ఆ జీపీఎస్ ఎప్పటి వరకు నడిపిస్తుందండి? You have reached your destination అన్నాక ఆఫ్ చేసి పక్కన పడేస్తాం. The Lord will lead his people until we reach our destination. He is not going to leave us midway. మధ్యలో ఎక్కడ విడిచిపెట్టడని, మనిషిగా కాదు కదా వదిలిపెట్టి వెళ్ళిపోవడానికి. ఆయన బాధ్యత కలిగిన పరలోకపు తండ్రి, ఎత్తుకొని మోసే తండ్రి. నీ లోన్లీయెస్ట్ టైమ్స్లో, నీ డార్కెస్ట్ టైమ్స్ ఎత్తుకొని మోస్తాడు. నేను కూడా 2010లో I first landed in the United States I came for work. ఇక్కడ వచ్చినప్పుడు నా జీవితంలో ఒక మాట చెప్పగలను. I was a Christian.
I came from a very godly family. కానీ నా జీవితంలో నేను ఎక్కువ ఎప్పుడు ఎదిగానంటే, the time I grew in faith was the time I lived in the United States. You know why? Because that was the time I was out of my comfort zone. Didn't have a family, didn't know whom to go to when I needed help. All I knew was to depend on the Lord for every single thing. And that was the time when God shaped me and helped me to grow in my faith to be the woman whom I am today. ఖచ్చితంగా చెప్పగలనండి, దిగులు పడిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, ఏడ్చుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి, ఆందోళన వచ్చిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ దేవుడు మాత్రం విడిచిపెట్టల. ఆయన నమ్మదగిన నువ్వు నడు అంతే. ఆయన నడిపించినంత వరకు నువ్వు నడవడమే. మన ఎట్లా నడిపిస్తావు నేను చూసుకుంటా అంతే. మనకి చాలా ప్రశ్నలు, రేపేంటి, ఎల్లుండి ఏంటి, తర్వాత ఏంటి, నెక్స్ట్ మంత్ ఏంటి, నెక్స్ట్ ఇయర్ ఏంటి, ఆయన చూసుకుంటాడండి. ఎక్కడికి నడిపిస్తే అక్కడ వెళ్ళడం అంతే మన పని. All we have to do is just obey. నీవు నడచు మార్గం అంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడై. నీవు నేను చేయాల్సింది ఒకటే, నేను ఏ మార్గంలో నడిచినా నువ్వు నడిపించిన మార్గంలోనే వెళ్తా ప్రభువా. నేను ఎక్కడికి వెళ్ళినా నువ్వు నాతో రాకపోతే నేను వెళ్ళను. ఆ పట్టుదల ఉందంటే చాలండి, మన జీవితంలో ఖచ్చితంగా ఆశీర్వాదకరంగా సాగుతాం. If you can say like Moses, Lord, if you do not go with us, we do not want to move forward. ఇశ్రాయేలీలు విల్డర్నెస్లో ఉన్నప్పుడు మోషే చేసిన ప్రార్థన అదే, నీవు మాతో కూడా రాని ఎడల మేము ఇక్కడ నుండి వెళ్ళం. నువ్వు వస్తే వెళ్తామయ్యా, నువ్వు రాకపోతే ఇక్కడ ఉండిపోతాం. పిల్లలు కొన్నిసార్లు మొండి చేస్తారు కదా, చూసారా? కొన్ని స్టోర్స్కి వెళ్ళి వాళ్ళకి ఇష్టమైన టాయ్స్, ఇష్టమైన థింగ్స్ కొనకపోతే కూర్చుని పోతారు, కొంటారా లేదా అని. అప్పుడు ఏమవుతుందంటే తప్పదనమాట. తల్లిదండ్రులు డబ్బులు లేకపోయినా క్రెడిట్ కార్డులో నుంచి పే చేసి, దేవుని దగ్గర నీకు ఆ పట్టుదల ఉండాలి. మనకు ఆ పట్టుదల, నువ్వు రాకపోతే నేను వెళ్ళను, నువ్వు తీసుకెళ్ళకపోతే నేను వెళ్ళను, చెప్పకపోతే నేను చెయ్యను, నువ్వు నన్ను నడిపించాలంతే. Unless you lead me, unless you guide me, unless you take me forward, I would not like to move even a single step. అలా మనం ఉండగలిగితే, దేవుని మీద ఆధారపడగలిగితే, మనము నడిచే మార్గం అంతటిలో దేవుడు మనకు తోడయుండి జయ జీవితాన్ని ఇస్తాడు. మోషేకి ఎట్లా తోడుగా ఉన్నాడు, యెహోషువ కూడా అట్లనే తోడుగున్నాడండి. As the Lord was with Moses, he was with Joshua, and the Lord helped Joshua to lead his people into the promised land. మన పితరులకు తోడైన దేవుడు మనకు తోడై, ఇందాక పాడాం కదా, నీవే నా దేవుడు తరతరముల తరతరముల వరకు నడిపిస్తాడు. అట్టి దేవుడు మరి మనకు తోడయుండి మనకు ఉన్న దిగుళ్ళు భయాల నుండి మనల్ని విడిపించి తన వాగ్దానాలు ఇచ్చి మనల్ని బలపరుస్తూ ఉండగా విశ్వాసంతో ధైర్యంతో దేవుని మీద ఆధారపడుతూ సాగిపోదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్.